హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ చూస్తున్న ఛానల్ yuvakingchannel. ఈరోజు మన ఛానల్లో కొత్త కథ ఏంటో మీకు చెప్పనా? ఈ కథ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ఏంటంటే ఈ కథ యొక్క మూలం, కోపం అనేది అన్ని అనర్థాలకు మూలాదాయకం. అంటే నిజంగా మనం కోప్పడాలా లేదా అన్నది ఈ కథలో మీకు మంచి ఒక గ్రహిస్తారని నేను ఈ కథని మీకోసం తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా మనం కథలోకి వెళ్ళిపోదామా? ఓకే, అయితే ఓకే, టైటిల్ ఏం పెట్టుకున్నామంటే అది కూడా మీకు చెప్పేస్తున్నా, కోపం అనర్థాలకు మూలాదాయకం. సో స్టోరీలోకి వెళ్ళిపోతున్న ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ నచ్చితే కనుక కొంతమందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోబాకండి. Please do subscribe yuvakingchannel. ఇప్పుడు మనము స్టోరీలోకి వెళ్ళిపోదాం అన్నమాట. ఓకే, నర్సాపూరు అనే ఊర్లో సన్నీ అనే ఒక 10 ఏళ్ల అబ్బాయి ఉండేవాడు. వాడికి ఎప్పుడు చూసినా విపరీతమైన కోపం వస్తూ ఉండేది. ఎవరైనా ఏదైనా అంటే సన్నీకి కోపం పెరిగిపోయి వారికి చెత్తోనే సమాధానం చెప్పేవాడు. మీకు అర్థమవుతుందా? నేను నొక్కి పట్టి చెప్పా, వాడు చేత్తోనే సమాధానం చెప్పేవాడు. అలా కోపిష్టిగా ఊర్లో అందరి వద్ద ముద్ర వేయించుకున్న సన్నీకి తనని అందరూ అసహించుకోవడం చాలా బాధగా అనిపించింది. దీంతో తనకున్న విపరీతమైన కోపమే ఊర్లో వారందరికీ తనపై అసహ్యాన్ని పుట్టేలా చేస్తోందని తన ప్రవర్తనను ఎలాగైనా సరే మార్చుకోవాలని అనుకున్నాడు సన్నీ. ఇదే విషయాన్ని తండ్రితో చెప్పి తనకి ఆ దురలవాటు ఎలాగైనా సరే పోయేలా చెయ్యమని వేడుకున్నాడు. కొడుకుల్లో మార్పు చూడాలనుకున్న సన్నీ తండ్రి కోపం వచ్చినప్పుడల్లా గోడకు ఒక మేకు కొట్టమని సలహా ఇచ్చి ఓ సంచి నిండా మేకులను ఇచ్చాడు. దాంతో సరేనని సన్నీ మొదటి రోజు గోడకు 40 మేకులు కొట్టాడు. అలా నెమ్మదిగా నెమ్మదిగా సన్నీ తన కోపాన్ని తగ్గించుకుంటూ వచ్చాడు. అలాగే కోపంతో పాటు సన్నీ గొడవ కొట్టే, సారీ అండి నేను మీకు తప్పు చెప్పా, గోడకు కొట్టే మేకులు సంఖ్య కూడా క్రమక్రమంగా తగ్గిపోయింది. గోడలు మేకులు కొట్టడం కన్నా తన కోపాన్ని తగ్గించుకోవడమే సులభం అనిపించింది సన్నీకి.
చిట్ట చివరికి ఒక రోజంతా సన్నీకి కోపమే రాలేదు. ఆ విషయం తండ్రి వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి సంతోషంగా చెప్పాడు. చూడు బాబు, నీకు ఏ రోజైతే కోపం రాదో ఆ రోజున గోడకు కొట్టిన మేకుల్లో ఒకదాన్ని తీసేయి అని చెప్పాడు సన్నీ తండ్రి. తండ్రి చెప్పినట్లుగానే కోపం రాని రోజున గోడకున్న మేకులను ఒక్కో దాన్ని తీసివేయడం మొదలుపెట్టాడు సన్నీ. చివరికి ఒకరోజు గోడకు కొట్టిన మేకులన్నిటినీ తీసివేశానని తండ్రికి చూపించాడు. దీంతో సన్నీ ఇచ్చిన మేకులను చేతిలోకి తీసుకున్న తండ్రి గోడ వద్దకు తీసుకెళ్ళాడు. చూడు నాన్న, గోడకు పడిన రంధ్రాలు చూసావా? ఇవి ఎప్పటికీ మూసుకుపోవు. అలాగే కోపంలో మనం అనే మాటలు జీవితాంతం చెరగని మచ్చలాగే ఉండిపోతాయి. నువ్వు ఎన్నిసార్లు క్షమాపణలు చెప్పినా అది సరిపోదు. ఒక దెబ్బ కన్నా ఒక మాట కలకాలం నిలిచిపోతుందని వివరించి చెప్పాడు సన్నీ తండ్రి. కాబట్టి పిల్లలు, కోపం అనేది మనిషికి విచక్షణ జ్ఞానం అనేది లేకుండా చేస్తుంది. కోపంలో మనం అనే మాటలు మన తల్లిదండ్రులను, దగ్గరి వారిని ఎంతగానో బాధిస్తాయి. అలాంటి మాటలు వారు అలాగే గుర్తుంచుకుంటే జీవితకాలమంతా మనతో సరిగా ఉండలేరు. మనం వారి వద్ద నుంచి స్వచ్ఛమైన ప్రేమను పొందలేము. కాబట్టి కోపం అనేది అనర్థాలకు మూలమని తెలుసుకుని బుద్ధిగా మసులుకుంటారు కదూ. ఓకే, ఇంతటితో ఈ కథ అనేది ముగించానన్నమాట. సో ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమవుతుందా? కోపం అనేది అన్ని అనర్థాలకు దూరం అన్నమాట. సారీ, అన్ని అనర్థాలకు దారితీస్తుంది. దయచేసి ఎవరైనా సరే కోప్పడే ముందు ముందు 2 సెకండ్లు ఆలోచించుకోండి, మనం చేస్తున్నది తప్ప ఒప్ప అన్నది. ఈ రోజున మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నామో రేపటి రోజున ఏ సిచ్యువేషన్లో ఉంటామో ఎవరికీ తెలియదు. కాబట్టి మనం ఉన్నంతకాలం అందరితో మంచిగా నవ్వుతూ సాగిపోతూ ఉందాం. ఈరోజు మన చేతిలో డబ్బుంది కదా అని ఎగరకూడదు, రేపొద్దున్న లేదు కదా అని బాధపడకూడదు. ఉన్నా లేకున్నా నీతిగా ఉండటం మాత్రం నేర్చుకోవాలి. అన్నం పెట్టిన చెయ్యిని ఎప్పుడూ మర్చిపోకూడదు, ఆపదలో ఆదుకున్న వారిని ఎప్పటికీ విడిచిపెట్టకూడదు. అర్థమవుతుందా ఫ్రెండ్స్ నేను చెప్పింది? సో ఈ కథలో మీకు నచ్చిన నీతి ఏంటో ఒకసారి కామెంట్ చేయండి. మనకి కొంతమంది మంచి చెబుతున్నారంటే వాళ్ళు ఆ సమస్యను ఎదుర్కొన్న వాళ్ళు కాబట్టే మనకు మంచి చెబుతారు. సో అలాంటప్పుడు మనం ఆ మంచిని గ్రహించి దానిలో చెడుని తీసేయండి. అంతేకాని మనకి చెబుతున్న ప్రతి ఒక్క మాట కూడా చెడుగా మనం తీసుకోకూడదు ఫ్రెండ్స్. దయచేసి జ్ఞానవంతులు ఎవరైనా కానీ ఈ కథకి మంచి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిందని నేను అనుకుంటూ సెలవు తీసుకుంటున్నా. రేపొద్దున్న మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.